మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శుక్రవారం తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనార్థం కాలినడకన అలిపిరి పాదాల మండపం వద్ద నుంచి కాలినడకన వెళ్లనున్న సందర్భంగా బీజేపీ నాయకులు గురువారం టీటీడీ ఈవో కార్యాలయం వద్ద బీజేపీ నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హిందూ ధర్మం మీద నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇవ్వాలని, ఇస్తేనే వారికి అనుమతి ఇవ్వాలని టీటీడీ ఈవోకి తెలియజేయడం జరిగిందని చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనల మేరకే పాటించాలని అన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే చూస్తూ ఉండేది లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు డాక్టర్ శ్రీహరి శ్రీనివాసులు, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అడగట్లేదు సార్, టీటీడీ ఉన్న గైడ్ లైన్స్ని మనం గట్టిగా ఫాలో అవ్వాలని సార్ అంటున్నాం సార్. ప్లీజ్ దయచేసి. అది endowment
Endowment Act 130 book sir, rule 136, 137 sir.
ఆ యాక్ట్లో కూడా ఉంది సార్, దీంట్లో బుక్లో కూడా.
Last page.
ఇదండి.
సార్, నినాదాలు చేయండి సార్.
ఇది బయట ఇచ్చేద్దాం. ఇది బయట ఇచ్చేయండి. కిట్టు సార్ ఉండండి ఒకసారి. దాదా కిట్టు కిట్టు ఆ బోర్డు ఇచ్చే.
మళ్ళీ అటే తోస్తాను నేను కూడా.
తిరుమల కొండపై ఇప్పుడు డిక్లరేషన్ వ్యవహారం కొండంత వివాదం.
ఒక నిమిషం, రెండు నిమిషాలు నా విజువల్ ఒక నిమిషం ఉన్నా.
పక్కకుండి.
సైడ్ సైడ్ రండి, వెనక్కి రండి, వెనక్కి రండి,
చట్టాన్ని సవరించింది. ఆ చట్టం ప్రకారమే ఖచ్చితంగా ఎవరైతే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన
వెనక్కి రా, వెనక్కి రా. అవునా, ఇది ప్రేమ్ రాదు ఊరికి.
డిక్లరేషన్ ఇవ్వాలి.
సంతకం పెట్టాలి.
అన్య మతస్థుడైన జగన్మోహన్
నేను వెనక్కి వస్తాను.
అన్య మతస్థుడైన జగన్మోహన్ రెడ్డి
వెనక్కి రా. అందరూ వెనక్కి రండి, ఇంకా వెనక్కి రండి.
శ్రీవారి దర్శనానికి వస్తే డిక్లరేషన్ ఇవ్వాల్సిందే.
వెళ్ళొద్దురా, వెళ్ళొద్దురా.
డిక్లరేషన్.
నువ్వు కూడా పోతున్నావు కదా ముందరికి, యాడికి యాడికి నీ ఏం నువ్వే వెనకే ఉంటే అలాగే నువ్వు కూడా పోతున్నావు కదా.
వెంకటేశ్వర స్వామికి గరుత్మంతుడు ఎట్టనో, వెంకటేశ్వర స్వామికి గరుత్మంతుడు ఎలాగో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ స్వామివారి పవిత్రత కోసం, స్వామివారి పవిత్రతని భంగం కలిగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటన ఆయన గాని డిక్లరేషన్ ఇవ్వకపోతే గరుత్మంతుల్లా రేపందరూ తిరుపతి క్షేత్రానికి వాలాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపున భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని కోరుకుంటున్నా మిత్రులారా. ఎందుకంటే ఇప్పుడే ఈవో టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని కలవడం జరిగింది. టీటీడీలో ఉన్నట్టు నియమ నిబంధనలు, డిక్లరేషన్ అన్యమతస్తుడు ఎవరన్నా తిరుమలకు వస్తే డిక్లరేషన్ ఇవ్వందే తిరుమలలో దర్శనానికి అనుమతిచ్చే సాంప్రదాయం కొనసాగుతోంది. డిక్లరేషన్ ఇస్తే అనుమతిస్తాం, ఇకపోతే ఎవరిని అనుమతిచ్చేది లేదు. అలాంటి పరిస్థితుల్లో గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుండా అనేక పర్యాలు వెళ్ళారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ డిక్లరేషన్ లేకుండా వారిని అనుమతించొద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున వారిని కోరడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా డిక్లరేషన్ తీసుకున్న తర్వాతే వారిని అనుమతించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసింది. ఎందుకంటే అన్యమతస్తులు ఎవరు వచ్చినా సరే మన టీటీడీ ఉండే సాంప్రదాయాలను కాపాడాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక అన్య క్రిస్టియన్ సాంప్రదాయాలను పాటిస్తూ క్రిస్టియన్గా వారు ఉన్నారు కాబట్టి హిందూ మత విశ్వాసాలు దెబ్బతీయకుండా వారు వ్యవహరించాలని చెప్పి కోరుకుంటున్నాము. అసలు డిక్లరేషన్ ఇవ్వకుండా హిందువులకు క్షమాపణ చెప్పకుండా అలిపిరిలో అడుగు కూడా పెట్టనీము, ఆయన్ని అడుగు కూడా పెట్టనీము. ఇంకా నడుచుకుంటే అడిపోయేది. క్షమాపణ చెప్పమని చెప్పండి, డిక్లరేషన్ ఇవ్వమని చెప్పండి, సంతకం చేయమని చెప్పండి. నడుచుకుంటూ పోతాడో, దొల్లుకుంటూ పోతాడో, లేకపోతే పొల్లు దండాలు పెట్టుకుంటూ పోతాడో ఆయన ఇష్టం. హిందువులు క్షమాపణ చెప్పిన తర్వాత, డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత పొల్లు దండాలు పెట్టుకుంటూ పోయినా మాకేం అభ్యంతరం లేదు. వారు హ్యాపీగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి గోవిందుని పవిత్రతను దెబ్బతీసి శ్రీవారి సాంప్రదాయాల్ని మంటగలిపి శ్రీవారి దర్శనమైన తర్వాత అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డు సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో కల్తీ చేసి ఈరోజు తగదునమ్మా అని చెప్పి ఎల్లుండు తిరుమల శనివారాలు పరిటాసి మాసం అంటారు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి నెల అంటారు. అలాంటి నెలలో అలాంటి రోజు శనివారం ఒక క్రిస్టియన్, ఒక హిందూ ద్వేషి ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 250 హిందూ దేవాలయాలలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలపై దాడి జరగడం జరిగింది. హిందూ దేవతా విగ్రహాలు చేయి, ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్నమవడం జరిగింది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మకర్తల మండలిని నియమించాడు. స్వామివారి ఖజానాపై కన్నేశాడు. ఆఖరికి టీటీడీ నిధులను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఆవు నెయ్యితో స్వామివారికి ప్రసాదం సమర్పిస్తున్నటువంటి ఆ నెయ్యిని కూడా కల్తీ చేసి మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. మార్చిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఆ నెయ్యి సరఫరా ఏఆర్ ఫుడ్స్కి కాంట్రాక్ట్ అలాట్ చేసి నిజమా కాదా జగన్మోహన్ రెడ్డి? అలాట్ చేసినటువంటి ఆ ట్యాంకులో ఈ గీ సంబంధించినటువంటి ఎన్డీడీబీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి టెస్టింగ్కి పంపిస్తే దాంట్లో రిపోర్ట్లో గీ వాల్యుయేషన్లో 19% ఉంది. అదే మేము ఎన్డీఏ మేము వచ్చిన తర్వాత దాని శాతం 97% ఉంది. అంటే అది అడల్ట్రేషన్ అయింది. ఎల్లుండు జగన్మోహన్ రెడ్డి రేపో ఎల్లుండో తిరుమలకు వస్తున్నారని చెప్పి మాకు విషయం తెలవడం జరిగింది. టీటీడీ నిబంధనలకు అనుసరించి డిక్లరేషన్లో సంతకం చేసిన తర్వాత మాత్రమే తిరుమలలో అడుగు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అది కూడా డిక్లరేషన్ కూడా తిరుపతి అలిపిరి పాదాల మండపం దగ్గర గరుత్మంతుడి సమీపంలో సాక్షాత్తు గరుత్మంతుడు వెంకటేశ్వర స్వామి వాహనం, ఆయనకి నిత్యం వెంకటేశ్వర స్వామికి ఆరాధించే గరుత్మంతుడి దగ్గర హిందువులకి క్షమాపణ చెప్పి నువ్వు జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, మీ నలుగురు హిందువులకు క్షమాపణ చెప్పి, నేను నమ్ముతున్నాను దేవుణ్ణి, నా వల్ల నేను తప్పు జరిగింది, నా హయాంలో తప్పు జరిగిందని హిందువులు క్షమాపణ చెప్పి డిక్లరేషన్లో సంతకం చేయాలి మిత్రులారా. డిక్లరేషన్లో సంతకం చేసి దాంట్లో సాక్షి సంతకం కూడా ఉంటుంది. సాక్షి సంతకం వైవి సుబ్బారెడ్డి పెడతాడా, సాక్షి సంతకం కరుణాకర్ రెడ్డి పెడతాడా, ఎవరైనా పెట్టండి. మీరు డిక్లరేషన్లో సంతకం పెట్టిన తర్వాతే అలిపిరి నుంచి ఒక అడుగు ముందుకే ఇస్తాం. లేకపోతే గరుత్మంతుడి దగ్గరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గరుత్మంతుల్లా వాలి మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పి భారతీయ జనతా పార్టీ వైసీపీ నాయకుల్ని, వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా హెచ్చరిస్తా ఉంది. ఏం ఆషామాషి పనులు అనుకుంటున్నారా? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావని చెప్పి నువ్వు ఆడిందన్నీ ఆడి చెల్లింది కొండ మీద. సంతకం చేయకుండా నువ్వు ఆలయంలోకి వెళ్ళావు. దంపతులతో వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించాలని చెప్పి మా నియమ నిబంధనలు హిందూ సాంప్రదాయాలు చెప్తా ఉంటే నువ్వు గాలికి వదిలేసి నువ్వు ఒక్కడిగా లోపల పోయిచ్చావు. ఇప్పుడు చూస్తూ ఊరుకుంటే ప్రసక్తే లేదు. హిందూ సమాజమంతా నీకు వ్యతిరేకంగా ఈరోజు మేము మాట్లాడుతున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటే కాదు, భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన, కమ్యూనిస్టులు అందరూ నిలదీస్తున్నారు నీ నిర్వాకాన్ని. కాబట్టి వెంటనే నువ్వు డిక్లరేషన్ చేసిన తర్వాత మాత్రమే అనుమతించాలి. దీనిలో భాగంగా టీటీడీ ఈఓ గారికి ఈరోజు మేము ఇప్పుడు కలవబోతున్నాం. టీటీడీ నిబంధనలు అనుసరించి గతంలో ఏం జరిగిందో ఇప్పుడు మాకు తెలీదు. ఇప్పుడు ఖచ్చితంగా మా ఎన్డీఏ కూటమి డిమాండ్ చేస్తుంది, సంతకం చేసుకున్న తర్వాతే ఒక హెడ్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్గా, ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వారు పర్మిట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ దానికి సంబంధించిన మెమరాండంని టీటీడీ ఈఓ గారికి మేము సమర్పించేదానికి మేము వెళ్తున్నాం మిత్రులారా.